Chandrababu Naidu ఎన్నికలకు ముందు మొదలుపెట్టిన ఒక పథకం సంచలనంగా మారుతుంది. బ్యాంకు అధికారులకు ముచ్చెమటలు పట్టిస్తుంది. ఈ పథకం పేరు పీకే, అదే పసుపు కుంకుమ. ప్రభుత్వం అందజేస్తున్న పసుపు కుంకుమ నగదు డ్రా చేయడానికి విజయనగరం జిల్లా సాలూరు ఎస్బీఐ బ్రాంచ్కి మహిళలు పోటెత్తారు. ఈ నెల 20లోగా డబ్బులు తీసుకోకపోతే ఈ మొత్తాలు వెనక్కి వెళ్లిపోతాయనే ఎవరో వదంతులు సృష్టించిన నేపథ్యంలో అంతా ఒక్కసారిగా బ్యాంకుకు వచ్చారు. బ్యాంకు అధికారులు గేట్లు మూసివేసి క్యూలైన్లలో రావాలని సూచించారు. ఎవరూ వినకపోవడంతో టోకెన్లు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. వందల సంఖ్యలో రావడంతో పోలీసుల సహకారంతో ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల ఆవరణంలోకి మహిళలను తరలించారు. క్యూ లైన్లలో నిల్చునేలా చేసి బ్యాంకు అధికారులు టోకెన్లు జారీ చేశారు. ఆ నెంబర్ల ప్రకారమే నగదు ఇస్తామని చెప్పడంతో పరిస్థితి కాస్త సద్దుమణిగింది. కానీ పసుపు కుంకుమ పథకం డబ్బుల కోసం మహిళలు తరలి రావడం మాత్రం ఆగడం లేదు. ఈ నెల 20లోగా డబ్బులు తీసుకోకపోతే కేటాయించిన మొత్తాలు వెనక్కి పోతాయనేది అవాస్తవమని, ఆ తర్వాత అయినా తీసుకోవచ్చని అధికారులు చెబుతున్నారు. మొత్తంగా ఈ వదంతు చంద్రబాబు మళ్లీ గెలిస్తే పసుపు కుంకుమ చెల్లదని అంటారనే భయంతోనే మహిళలు త్వరగా డబ్బులు తీసుకోవాలనే ఆకతా ఇలాంటి ప్రచారం మొదలుపెట్టారని పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చంద్రబాబు పెట్టిన పథకాలు తర్వాత కొనసాగుతాయో లేదో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.